హాయ్ గైస్, ఈరోజు మనం హైదరాబాద్లోని అత్యంత ప్రసిద్ధ విద్యా సంస్థ OU లైబ్రరీ గురించి తెలుసుకుందాం. ఈ లైబ్రరీని మన మొదటి రాష్ట్రపతి రాధాకృష్ణ గారు ప్రారంభించారు. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో స్థాపించబడిన ఓస్మానియా యూనివర్సిటీ లైబ్రరీ దక్షిణ భారతదేశంలోనే పురాతనమైన మరియు ఆధునికమైన గ్రంథాలయాల్లో ఒకటి. లక్షలాది పుస్తకాలు, వేలాది పరిశోధనా గ్రంథాలు, అరుదైన ప్రతులు, పత్రాలు ఇక్కడ నిల్వ ఉన్నాయి. విద్యార్థులు పరిశోధనలకు ఇది ప్రధాన కేంద్రంగా పనిచేస్తుంది. National library week సందర్భంగా ఇక్కడ చాలా పుస్తకాలు ప్రదర్శనకు పెట్టారు. ఇక్కడ చదివే అనుభవం ప్రత్యేకం. నిశ్శబ్దం, క్రమశిక్షణ, అధ్యయనం పట్ల ఆసక్తి ఇవన్నీ కలిసి OU లైబ్రరీని విద్యార్థులకు ఇష్టమైన చదువు నిలయంగా మారాయి. ఇక్కడ వందలాది మంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఉదయం తొమ్మిది గంటలకు ఓపెన్ అవుతుంది మరియు రాత్రి పదకొండు గంటల వరకు ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంతమంది ప్రిపేర్ అవుతున్నారు. మన తెలుగు రాష్ట్రాల్లో చాలామంది ఈ యూనివర్సిటీలో చదువుకున్న వారే గొప్ప ఉన్నత స్థానాల్లో ఉన్నారు. Thank you for watching.